ఎంత పెద్ద స్టార్ హీరో అయినా ప్రమోషన్ లేకుండా సక్సెస్ సాధించడం కష్టం. ఈ ట్రెండ్ ఇప్పటిది కాకపోయినా ఎప్పటినుంచో నడుస్తూనే ఉంది. చిన్న హీరోల నుంచి పెద్ద హీరోల వరకు అందరూ ఇదే ఫార్ములాను ఫాలో అవుతున్నారు. కానీ ఈ మధ్య ప్రమోషన్స్ కొత్త పుంతలు తొక్కుతున్నాయి. ఇందులో కా మూవీ, మట్కా, మెకానిక్ రాకీ ఈ మూడు సినిమాల ప్రమోషన్స్ కొంత ట్రెండ్ను మార్చే ప్రయత్నం చేస్తున్నాయి. సినిమా మీద హైప్ తక్కువగా ఉన్నప్పుడు వీళ్ళు మాట్లాడిన మాటలు కొన్ని వైరల్గా మారుతున్నాయి. తద్వారా సినిమాకు ఎంతో కొంత ప్రమోషన్ దక్కుతుంది. దీంతో ఈ ట్రెండ్ మిగతా హీరోస్ కూడా ఫాలో అయ్యేలా ఉన్నారని టాక్ వినిపిస్తోంది. ఇందులో కా సినిమా విడుదల సందర్భంగా Kiran Abbavaram ట్రోలర్స్ పై విరుచుకుపడ్డాడు. తనను కావాలని తొక్కేస్తున్నారని, తాను సినిమాలు చేయడమే పెద్ద నేరంగా సోషల్ మీడియాలో క్రియేట్ చేశారని, ఈ ట్రోలింగ్ వల్ల తాను చాలా బాధపడ్డానని ప్రీ రిలీజ్ ఈవెంట్లో చాలా ఎమోషనల్ అయ్యాడు. దీనివల్ల కిరణ్ అబ్బవరంపై సింపతితో పాటు ఆడియన్స్లో క్యూరియాసిటీని కూడా క్రియేట్ చేశాడు. తద్వారా కా సినిమాకు మంచి బజ్ ఏర్పడి సూపర్ హిట్ గా నిలిచింది.
Kiran Abbavaram ఎదగకూడదా? Kiran Abbavaram సినిమాలు తీయకూడదా? లాక్డౌన్ తర్వాత ఎస్ఆర్ కళ్యాణ మండపం కొట్టాం. ఏ ఒక్కరు నాకు చూపించండి. ఈరోజు నేను మాట్లాడుతున్నాను గట్టిగా, పెయిన్తో మాట్లాడుతున్నాను. సరే, మంచి సినిమా తీసా, ఎస్ఆర్ కళ్యాణ మండపం లాంటి సినిమా లాక్డౌన్లో థియేటర్లు ఓపెన్ అయిపోయినాయి, బ్లాక్ బాస్టర్ కొట్టింది. ఒక్కసారి నాకు ట్విట్టర్ ఓపెన్ చేసి చూడండి, ఎంతమంది సపోర్ట్ చేశారు. ఇప్పుడు నాకు ఓపెన్ చేసి చూపించండి. ఎవరైనా ట్విట్టర్ ఓపెన్ చేసి ఎంతమంది, ఎవరు ఏ సపోర్ట్ వచ్చింది నాకు చెప్పండి. ఇప్పుడు నేను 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 చెప్తున్నాను.
లాస్ట్ వీక్ రిలీజ్ అయిన మట్కా సినిమా టైంలోనూ Varun Tej అంతే ఎమోషనల్ అయ్యాడు. బాబాయ్ పెదనాన్న తన గుండెల్లో ఉంటారని, అందరూ వాళ్ల గురించే ఎందుకు మాట్లాడతావు అని అడుగుతారని, కానీ వారి గురించి మాట్లాడటం తనకెంతో ఇష్టమని వరుణ్ తెలిపాడు. లైఫ్లో నువ్వు పెద్దోడివి అవ్వచ్చు అవ్వకపోవచ్చు, కానీ నువ్వు ఎక్కడ మొదలుపెట్టావు, నీ వెనుక సపోర్ట్ ఎవరిచ్చారు అని నువ్వు మర్చిపోతే నీ సక్సెస్ ఎందుకు పనికిరాదంటూ వరుణ్ చెప్పిన మాటలు బన్నీని ఉద్దేశించేనా అని హాట్ టాపిక్ అయింది.
మా బాబాయ్ మా పెద్దనాన్న ఇక్కడ ఉంటారు అంటే బయట జనాలు, నేను ఈ మధ్యన కొన్నిసార్లు చూస్తాను ఏంటంటే, ఏంటి ఎన్- ఎంతసేపు మీ వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నావు అంటే, అయ్యా మా పెద్దనాన్న గురించి, మా బాబాయ్ గురించి, మా అన్నయ్య గురించి నేను మాట్లాడతాను, అది నా ఇష్టం. అంటే లైఫ్లో నువ్వు పెద్దోడు అవ్వచ్చు అవ్వకపోవచ్చు, కానీ నువ్వు ఎందుకు మొదలు పెట్టావు, ఎక్కడి నుంచి వచ్చావు, నీ వెనకాల ఉండే సపోర్ట్ ఎవరు అనేది వాళ్ళ గురించి నువ్వు మర్చిపోతే నువ్వు నీ సక్సెస్ దేనికి పనికిరాదు. సో చిరంజీవి గారికి కానీ, మా బాబాయ్ కళ్యాణ్ గారి గురించి కానీ, మా నాన్నగారి గురించి కానీ ఎప్పుడు ఎప్పుడు వాళ్ళ మనసులో ఉంటారు, వాళ్ళు ఎప్పుడు నా వెనకాల సపోర్ట్ చేస్తున్నారు.
ఇక తాజాగా మెకానిక్ రాకీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో Viswaksen కూడా రివ్యూ రైటర్స్, ట్రోలర్స్ ను టార్గెట్ చేస్తూ హాట్ కామెంట్స్ చేశాడు. మీకే చెప్తున్నా, మీరు నన్ను ఏమీ పీకలేరు. నేను ఇలాగే మాట్లాడతా, ఇలాగే నా సినిమాని ప్రమోట్ చేసుకుంటా. నేనేమీ తప్పు చేయట్లేదు, సినిమాలు చేస్తున్నా. నేను ట్రోల్ చేసిన వాళ్లను, నా గురించి తక్కువగా మాట్లాడిన వాళ్లను నేనేమీ అనను.
ఈ సినిమా తర్వాత క్రిటిక్స్, రివ్యూయర్స్, ట్రోలర్స్ గురించి మాట్లాడను. క్రిటిక్స్, రివ్యూవర్స్ సినిమా గురించి ఏం రాసినా, ఏం కామెంట్ చేసినా పర్వాలేదు, కానీ పర్సనల్గా అటాక్ చేయొద్దని కోరుతున్నా. క్రిటిక్స్, రివ్యూస్ మాకు మంచి సినిమా చేయడానికి ఒక మోటివేషన్. పర్సనల్ ఒపీనియన్ చెప్పినప్పుడు ఆ పర్సనల్ ఒపీనియన్పై మాట్లాడే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ మాకుంది అంటూ ప్రస్తుతం Viswaksen చేసిన ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇలా తమ సినిమాలపై యంగ్ హీరోస్ ఎంత బజ్ క్రియేట్ చేసుకోవాలనుకున్నా సినిమాలో కంటెంట్ లేకపోతే కంచికే అన్న విషయం ఇప్పటికే చాలా సినిమాలు ప్రూవ్ చేశాయి.
అక్కడ నుండి చూస్తున్నాడు ఒకడు. వాడు యూట్యూబ్లో నుండి చూస్తుండా, టీవీలో లైవ్ చూస్తుండా, లేదా తర్వాత రోజు క్లిప్ పెట్టుకొని చూస్తుండో నాకు తెలీదు. ఆడికి ఒక పని ఉంది. ఆడికి ఏం పని అంటే కష్టపడి సినిమా చేసుకొని ఏదో జోష్లో సినిమా ప్రమోట్ చేసుకుంటూ మా వాళ్ళ కష్టం చెప్పుకుంటూ ఏదో మాట్లాడితే దాంట్లో నుండి ఇంత ముక్క తీసి డిస్ప్లే పిక్చర్ మార్చుకొని ట్విట్టర్లో వేసి ట్రోల్ చేయడం అదాడి పని. అరే నీకే చెప్తున్నా, నీకే చెప్తున్నా, నీకే జాంటా కూడా వీకలేరు ఎవరు. మేము ఇట్లనే మాట్లాడతాం, మా సినిమాని ఇట్లనే ప్రమోట్ చేసుకుంటాం, మేము ఏ తప్పు చేయట్లేదు, గర్వంగా దొంగతనాలు చేయట్లేదు, ఏం చేయట్లేదు, సినిమాలు చేస్తున్నాం. సో నేను ట్రోల్ చేసిన వాళ్ళను, మా గురించి తక్కువ మాట్లాడిన వాళ్ళను, వీళ్ళని ఎవ్వరిని ఏమనట్లేను. ఎందుకు తెలుసా? ఈ సినిమా తర్వాత ఈ సినిమా తర్వాత నేను క్రిటిక్స్ని కానీ రివ్యూవర్స్ని కానీ ఎవరి గురించి ఏమీ మాట్లాడను. This will be my last film. I'm going to speak about critics or reviews, like ఎవరైనా వెల్ విషర్స్ అందరి గురించి. ఎందుకో చెప్తా, మళ్ళీ చెప్తున్నా, this is the last film. Freedom of speech అందరికి ఉంది. మీకు అనిపించిన ఒపీనియన్లు రాయండి, మీకు అనిపించిన రివ్యూలు రాయండి, మీకు అనిపించిన ది ఏదైనా రాయండి. పర్సనల్ లెవెల్లో అటాక్ చేస్తే మాత్రం ఈ పగులుద్ది.